హర్యానాలో అందరి అంచనాలను మించి bjp విజయాన్ని దక్కించుకుంది. వరుసగా మూడోసారి హ్యాట్రిక్ సాధించడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను కూడా bjp తారుమారు చేసింది. మొదట్లో అందరూ కాంగ్రెస్దే అధికారం అని కూడా అనుకున్నారు. మొదటి రౌండ్ ఫలితాల్లో నిజానికి కాంగ్రెసే దూకుడుగా ఉన్నట్టు కనిపించింది. కానీ ఆ తర్వాత ఒక్కసారిగా bjp పుంజుకుంది. మొత్తం రికార్డులను కూడా తిరగరాసే విధంగా మూడోసారి హర్యానాలో bjp అధికారాన్ని చేపట్టింది. మొత్తం 90 సీట్లు ఉన్నటువంటి అసెంబ్లీలో మెజారిటీకి కావాల్సినటువంటి సీట్లను bjp ఇప్పటికే సంపాదించుకుంది. ఐఎన్ఎల్ మిత్రపక్షం ఐఎన్ఎల్డితో కలిసి bjp చాలా సులువుగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని కూడా చెప్పొచ్చు. bjp ఇక్కడ మూడోసారి అధికారంలోకి వస్తుందని ఎవరు కూడా ఊహించలేదు. నిజానికి ఎగ్జిట్ పోల్స్లో అందరూ కాంగ్రెస్దే అధికారం అని చెప్పారు. అయితే దీన్ని ఈ అంచనాలను మించి bjp ఎలా విజయం సాధించిందన్నదే ఇప్పుడు చాలా ఆసక్తికరం. మొదటి నుంచి bjp ఇక్కడ కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత ముందుగా ఫోకస్ చేసింది హర్యానా మీదనే అని చెప్పొచ్చు. జాట్ ఫ్యాక్టర్ అనేది హర్యానాలో చాలా కీలకంగా మారింది. ఈ జాట్స్ అనేది తమ వైపు తిప్పుకోవడానికి bjp చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది కూడా. అలాగే congress కూడా వాళ్ళని తమ వైపు తిప్పించుకోవడానికి చాలా చేసింది. కానీ చివరకు జాట్లంతా కూడా bjp వైపే వెళ్ళారనేది ఇప్పుడు ఎన్నికల ఫలితాలను బట్టి తెలుస్తోంది. అయితే bjp జాట్లు మొత్తం మెజారిటీ ఉన్నటువంటి 36 సీట్లలో bjp దాదాపు 19 సీట్లను గెలుచుకోవడం జాట్లు ఎటువైపు ఉన్నారనేది ఇప్పుడు స్పష్టంగా తెలుస్తోంది. జాట్లు ఒకవేళ congress వైపు ఉంటే కాంగ్రెసే వచ్చేది.